ఇప్పుడు అంతా బాగుందా ప్రస్తుతానికి? ఇప్పుడు చర్చిలు వచ్చాయి, దాని తర్వాత అండ్ Sc ఎస్టీల రూపురేఖలు మారినవి. మీరు అన్నట్టు మాల మాదిగా వాళ్ళందరూ కూడా కోట్లు వేసుకుంటున్నారు, సూట్లు వేసుకుంటున్నారు, బైబిల్ తీసుకొని అంతా తిరుగుతున్నారు, అంతా బాగుందని చెప్పేసి అన్నారు. అంతా ఓకే కదా, ఇప్పుడు బాగానే ఉన్నారు కదా?
ఇంకా వంద సంవత్సరాలు పోయినా Sc ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలు ఎప్పటికీ బాగోరు. ఎందుకంటే వీళ్ళు సనాతన ధర్మంగా నాలుగు వర్ణాలుగా వర్ణించిన వాళ్ళు కాబట్టి వీళ్ళ కుల వృత్తిలో పాటు వీళ్ళ కుల కుల వృత్తి చేసుకుంటా ఈ కులంలో పుట్టారు కాబట్టి ఈ కులం వాళ్ళు ఇదే, ఇంకా వంద సంవత్సరాలు పోయినా ఇదే ఉంటది. నాకు తెలిసి మా దారావతు నవీన్ నాయక్ అని చెప్పేసి అని మా ఫ్రెండ్ ఉండు, వాళ్ళ మామగారు చర్చి సంఘానికి బిషప్, ఇక్కడనే మన బోడిదంపాడు కాడ నుంచి లోనుకుంటది. నాకు మిత్రుడు, మా పార్టీ ఖమ్మం జిల్లా సెక్రటరీ ఉంటారు నవీన్ నాయక్ గారు. అతను ఎస్టీ పిల్లగాళ్ళు. వాళ్ళ మామగారి దగ్గర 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 నాకు తెలిసి ఒక ఇరవై చర్చిలు కట్టిండు ఆయన. ఒక ఎస్టీ అతను ఇరవై చర్చిలు కట్టిండు. ఇరవై చర్చిలు కట్టి కొన్ని దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది ఎస్టీ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళని మన దేవుడు, మన ఈ దేవుణ్ణి పూజించుకోవాలి, మనకి గౌరవం ఉంటది అని చెప్పేసి అని ఆయన సేవ, ఆయన నమ్మకం, ఆయన చూసి కొన్ని వందల మంది ఎస్టీ బిడ్డలు మారి క్రిస్టియన్ మతానికి వచ్చారు. ఆయన చూసి ఆయన చెప్పేది నమ్మి ఆ దానికి దీనికి ఎంత తేడా ఉంది నమ్మి వచ్చారు. మీకు విషయం చెప్పనా, ఎస్టీ బిడ్డలతో నేను ఎక్కువ శ్వాసం చేస్తా. నాకు ఎస్టీ లంబాడి బిడ్డలు అంటే చాలా ఇష్టం. నేను ఎక్కువ వాళ్ళతోనే చేస్తా, ఎందుకంటే వాళ్ళ దగ్గర అన్నం తింటా, వాళ్ళ దగ్గరనే ఎక్కువ ఉంటా, పండుకుంటా, వాళ్ళ దగ్గరనే మంచిగా ఉంటా నేను. వాళ్ళు దాంట్లో నాకు వాళ్ళ ఒక అమ్మ ఒక అమ్మ చెప్పింది ఏం తెలుసా, వాళ్ళు ఈ దేశానికి మూలవాసులు, ఈ దేశానికే, ఈ భారతదేశానికి మూలవాసులు. వాళ్ళు చెట్టుని, రాయిని, పుట్టని గొడ్డలతోని కర్రలతోని మంచిగా చదును చేసి దున్ని మొక్కజొన్నలు కానీ వరి కానీ నాటేసి ఈ దేశానికి బోవ పెట్టిన నిజమైన సైన్ సైంటిస్టులు వాళ్ళు. ఈ దేశానికి నిజమైన సైంటిస్టులు వాళ్ళు, మూలవాసులు వాళ్ళు. మీకు ఒక విషయం తెలుసా, వాళ్ళు దేవుళ్ళు నమ్మరు. ఇప్పుడు నమ్ముతున్నారు కానీ వాళ్ళు అంతకుముందు దేవుళ్ళు నమ్మరు. వాళ్ళు ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రుల కాళ్ళు మొక్కుకొని హద్దుకొని వాళ్ళు పోయే పనికి సంస్కారంగా పోతారు వాళ్ళు. వాళ్ళకి దాటుడు పండుగ అని ఉంటది. ఆ దాటుడు పండుగ మీరు చూడండి, రాళ్ళుంటాయి. ఆ రాళ్ళకి రూపాలు ఉండవు, ఏముండవు. మామూలుగా ఆడొక రాయి ఆడొక రాయి తీసుకొచ్చి ఇట్ట పెట్టి వాటిని మొక్కుతారు వాళ్ళు. ఈ రావుణ్ణి, కృష్ణుని, యేసు ప్రభువుని ఇలా ఇలా మొక్కరు వాళ్ళు. కానీ ఇప్పుడేమైంది, ఇప్పుడు మూలవాసులు మేము అని మర్చిపోయి వీళ్ళు సనాతన ధర్మాన్ని ఎత్తుకొని కొంతమంది, కొంతమంది క్రిస్టియన్ ఎత్తుకునేది కొంతమంది, అంటే రకరకాలుగా మారిపోతున్నారు. కానీ వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు రక్షించుకుంటే ఈ దేశ మూలవాసులు వాళ్ళు, ఈ దేశాన్ని బోబెట్టిన వాళ్ళు అని చెప్పేసి నేను బలంగా చెప్తా.
ఒక పర్సన్ చనిపోతే అదొక రకమైన బాధ ఉంటది, కోపం ఉంటుంది. దాని తర్వాత చేసినటువంటి అంటే చంపినటువంటి వ్యక్తిని హండ్రెడ్ పర్సెంట్ ఎవరో ఒకళ్ళు శిక్షించాలి, లేదు అనుకుంటే వాళ్ళ మీద కేసు పెట్టడం కానీ వాళ్ళని దూషించడం కానీ ఇలాంటివి చూస్తూ ఉంటాం. కానీ నిన్న ప్రవీణ్ పగడాల గారి అంతిమయాత్ర అయిపోయింది. దాని తర్వాత వాళ్ళ వైఫ్ మాట్లాడడం జరిగింది. ఏమనంటే చంపినటువంటి పర్సన్ ఎవరైనా కావచ్చు, వాళ్ళని కూడా దేవుడు రక్షిస్తాడు, వాళ్ళని శిక్షించడు అని చెప్పేసి అంటే ఇది ఏ ఏ రకంగా ఇది కరెక్టో నాకు అర్థం కావట్లేదు. దీని గురించి మీరేమైనా చెప్పండి.
ఇప్పుడు భర్త చనిపోయిన ఆమె భర్త చచ్చిపోయిన శోక సముద్రంలో ఉంది, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆ ఇద్దరు బిడ్డలు కాక ఎనిమిది మంది పిల్లగాలను చదువుకుంటున్న ఇప్పుడు ఆ బాధ్యత అంతా ఏమే తీసుకోవాలి.
ఓకే.
ఆ అమ్మ ఏమంటదంటే, ఆ తల్లి, నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఏ తల్లి కూడా నా భర్తను చంపినోడిని శిక్షించు, నా భర్తను చంపినోడు చచ్చిపోవాలి అని చెప్పేసి అని అంటారు. కానీ ఆ తల్లి ఏమన్నా తెలుసా, నా భర్తను చంపిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, నేను వాళ్ళని క్షమా క్షమిస్తున్నాను, వాళ్ళని ఏమనొద్దు అని చెప్పేసి అని అంటుంది. అంటే ఏరే వాళ్ళు ఏరే విధంగా అనుకోవచ్చు, కానీ క్రిస్టియన్ మతంలో వాళ్ళకు ఉందంటే శాంతి, ప్రేమ అనేది నేర్చుకుంది. యేసు ప్రభు ఒక చంప కొడితే ఇంకో చంప చూపెట్టమని చెప్తున్నాడు బైబిల్లో. వాళ్ళు వాళ్ళ భర్త పగడాల ప్రవీణ్ గారు పాస్టర్ గారు కాబట్టి కొన్ని వందల మందికి ఆయన మాట చెప్పితే వినే వ్యక్తి కాబట్టి, చెప్పితే వినే మనుషులు ఉన్నారు కాబట్టి, అలాంటి కుటుంబాల నుంచి వచ్చిన భార్య కాబట్టి ఆమె అన్నది ఏమన్నది, నా భర్తను చంపిన వాళ్ళు ఎవరైనా కాబట్టి క్షమించాను నేను అని చెప్పేసి అంది. అందులో తప్పే ఉంది, దాన్ని కూడా తప్పుపడుతున్నారు కొంతమంది.
అయితే నేను అది చంపిన వాళ్ళు కూడా శిక్షించబడకూడదు అంటే వాళ్ళని దేవుడు శిక్షించకూడదు, చట్టం శిక్షించకూడదు అని అంటే అది అంటే క్రిస్టియానిటీలో ఉన్నటువంటి ఆ పదాన్ని తీసుకొని అలా చెప్తున్నది కాదు, అది భయం వల్ల వచ్చినటువంటి మాట అని నేను అంటాను.
హండ్రెడ్ శాతం క్రిస్టియన్ బైబుల్ నుంచి వచ్చిన మాటే. పరలోకానికి పోయిన నా భర్త ఎట్టైనా హ్యాపీగా ఉంటారు కానీ అది బైబుల్ నుంచి వచ్చిన మాటే, భయంతో వచ్చిన మాట కాదు, బైబుల్ నుంచి వచ్చిన మాటే.
అంటే నేను ఈ మాట ఎందుకన్నాను,
బైబుల్ నమ్ముతారు కాబట్టి, బైబుల్ని వాళ్ళు ఆరాధ్య దైవంగా పూజిస్తారు కాబట్టి వాళ్ళు చెప్పింది అదే, బైబుల్ చెప్పేది కూడా అదే. ఒకవేళ బైబులే ఒకరిని కొట్టిన వాళ్ళని ఇంకొన్ని కొట్టండి మీరు చంపండి అని చెప్పేసి అంటే, హిందువులు ఎంతగానో అరాచకం చేస్తుంటే బైబుల్ బైబుల్ పక్కా పెట్టి కర్రలు పట్టుకొని రారా, క్రిస్టియన్లు రారా? మరి క్రిస్టియన్లు ఇంతమంది ఉన్నారు కదా, మొన్న ఆమె క్షమించండి అనుకోకోకుండా క్రిస్టియన్లు అందరూ మనందరం కర్రలు పట్టుకొని రావాలా, రాజమండ్రి పోవాలా, సికింద్రాబాద్ పోవాలా, చంపినోడు ఎవరు పోవాలని క్రిస్టియన్లు మరి ఒక పిలుపునిస్తే కర్రలు పట్టుకొని రారా? కానీ శాంతి, ప్రేమ, దయ, కరుణ వీటి మీద ఉండాలని చెప్పింది బైబుల్. అందుకనే ఆమె ఆ మాట చెప్పింది, తప్పే ఉంటది, క్షమించుతాం అని చెప్పింది ఒక మాటతోని.
తప్పు కాదు, వాస్తవమే. కానీ ప్రవీణ్ పగడాల చనిపోయిన కొన్ని గంటల తర్వాత సమ్ ఎవరో ఎక్స్ అనే పర్సన్లు ప్రవీణ్ పగడాల వైఫ్కి కావచ్చు, వాళ్ళ పిల్లలకి కావచ్చు ఫోన్ చేయడము అండ్ దీన్ని ఇంతటితో వదిలేసేయండి, అది యాక్సిడెంటే కావచ్చు, మర్డరే కావచ్చు, ఏదైనా కావచ్చు, దాన్ని వదిలేసేయండి, లేదు అనుకుంటే మాత్రం భవిష్యత్తులో మీ పాపని చంపేయడం జరుగుతుంది, లేదనుకుంటే మీకు కూడా ఇలాంటిది ఏదో సంభవిస్తుంది అని చెప్పేసి కొన్ని వాయిస్లు పోయాయని చెప్పేసి విన్నాను. మరి ఆ భయం వల్ల కలిగినటువంటి మాటలు కావా అవి?
ఇప్పుడు ఆ ఆ అమ్మకైతే ఎవరైతే ఫోన్ చేశారో అది ఆ ఫోన్ చేసినట్టు ఆ కుటుంబ సభ్యులు వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు. మరి ఆ ఫోన్ వచ్చిందా రాలేదనేది ప్రభుత్వం, పోలీస్ అధికారులు దాన్ని నిర్ణయించి ఇప్పుడు మీరు చెప్పే మాట ఏదైతే ఉందో ఆమెకి బెదిరింపు కాళ్ళు వచ్చినాయి, బెదిరింపు కాళ్ళు వచ్చినాయి, ఇక్కడ గొడవ చేయకోకుండా అక్కడ ఉన్న బాడీని తీసుకెళ్ళండి, అక్కడ ఉన్న బాడీని తీసుకెళ్తే ఏ ఎలాంటి సమస్య ఉండదు, మీరు తీసుకెళ్ళండి అని చెప్పేసి అని వాళ్ళు చెప్పారు. ఆమె ఫోన్ చేశారని మీరు అంటున్నారు. ఆమె నిజంగా ఫోన్ చేసి ఉంటే
అయితే నేను అంటున్నాను కాదు ఈ మాట, మీరే అన్నారు ఫస్ట్, మీరే అన్నారు ఫస్ట్.
మీరు కాదండి ప్రజలు అంటున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు మాకు చెప్పారు, వాళ్ళ కుటుంబ సభ్యులు మాకు చెప్పారు. మేమేమంటున్నామంటే ఒకవేళ అదే నిజమైతే పోలీస్ డిపార్ట్మెంట్ అది కాల్ తీసి అతన్ని శిక్షించడానికి రెడీగా ఉంటది కదా. బరాబరుగా పోలీసు డిపార్ట్మెంట్ మీద మాకు గౌరవం ఉంది. ఈ కేసుని బరాబరుగా వెతికి నిందితులు ఎవరినో తొందరలోనే బయట పెడతారని మాకు నమ్మకం ఉంది. ఆ కుటుంబానికి న్యాయం చేస్తారని, క్రీస్తు సమాజానికి ఇది ఒక కేసు, ఈ కేసు క్రీస్తు సమాజానికే ఒక పెను ముప్పుగా మారిందని చెప్పేసి అని, దీన్ని వీళ్ళు ఛేదిస్తారని చెప్పేసి అని ఇటు తెలంగాణ పోలీసులు కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద మాకు పూర్తిగా నమ్మకం ఉందని చెప్తున్నాం.
అండ్ ఓకే బ్రదరు, ఇరవై ఐదో తారీఖు జరిగిన సంఘటన అండ్ ఇవాళ వచ్చేసి డేటు ఇరవై తొమ్మిదో తారీఖు, ఓకేనా? ఇరవై ఐదో తారీఖు జరిగింది అండ్ ఇరవై తొమ్మిదో తారీఖు ఇవాళ. కాబట్టి నేను విన్నాను, నిన్న విన్న విషయం ఏంటంటే పోస్ట్ మార్టం రిపోర్టు ఇరవై ఎనిమిదో తారీఖు ఆరు గంటలకు వస్తుంది అని చెప్పేసి విన్నాను. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందా లేదా, అసలు వస్తుందా రాదా? ఒక్క మాటలో మీకు.
ఒక మాటలో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందా రాలేదా అని చెప్పేసానంటే పోలీసులు ఇప్పటిదాకా కూడా అసలు అది హత్య లేకపోతే యాక్సిడెంట్ అనేది ఇప్పటిదాకా కూడా వాళ్ళు క్లారిటీ చేయలే.
ఓకే.
నిన్న ఒకటి వచ్చిందని చెప్పారు, ఈ రోజు వచ్చింది, ఈ రోజు వచ్చింది దాంట్లో ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, అందులో కూడా క్లారిటీ లేదు. అది క్లారిటీకి వచ్చిన రోజు అసలు హత్య యాక్సిడెంటా క్లారిటీకి వచ్చిన రోజు అప్పుడు ఒకసారి మళ్ళీ మాట్లాడదు.
అసలు వచ్చిద్దా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిద్దా? ఎప్పుడు వస్తుంది ఏమైనా తెలుసు?
బరాబరుగా వచ్చిద్ది. అది ఎప్పుడు వచ్చిద్ది అనేది పోలీసు డిపార్ట్మెంట్కి తెలుసు, మనకు తెలియదు. కాబట్టి వాళ్ళు ఏది క్లారిటీ చెప్పట్లేదు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం రెండు రాష్ట్రాల ప్రజలే కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, బెంగళూరు, మళ్ళీ పోతే తమిళనాడు సంబంధించిన చాలామంది వ్యక్తులు, పెద్ద పెద్ద పాస్టర్లు కూడా ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముంటుంది, ఆ రిపోర్ట్ వచ్చినాక దాని తర్వాత మనం క్రిస్టియన్కి సంబంధించిన వాళ్ళంతా కలిసి ఏం చేయాలి అని చెప్పేసి అని ఆ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ రిపోర్ట్ వచ్చినాక మళ్ళీ ఒకసారి ఇదే స్టూడియోలో మీరు మాట్లాడదాం.
అండ్ ఓకేనా, చూసారు కదా ఫైనల్లీ అసలు ఏం జరిగింది ఏంటి, ఫస్ట్ డే ఇరవై ఐదో తారీఖు ప్రవీణ్ పగడాల విషయంలో ఏం జరిగింది అండ్ ఎలా చనిపోయారు లేదంటే చంపబడ్డారా అని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మన మట్టి ప్రసాద్ గారితో అడిగి తెలుసుకున్నాము. అండ్ ఈ కేసుకు సంబంధించి ఇంకేదైనా అప్డేట్ వచ్చినా కానీ సాధ్యమైనంత వరకు నేను మీకు రీచ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అండ్ ఓకేనా, ఇప్పటి వరకు మన ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా వీలైతే మీరందరూ లైక్ చేయడానికి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అండ్ భవిష్యత్తులో ఇలాంటి మంచి కంటెంట్ అండ్ మీ అందరికీ కావాల్సిన కంటెంట్ వచ్చినప్పుడు తప్పకుండా చేరవేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఓకేనా, thank you, bye.